హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ధనత్రయోదశి రోజు తీసిన వీడియో అండి. అంటే ఈ రోజు ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఈ రోజు ధనత్రయోదశి, శని త్రయోదశి, అలాగే శనివారము అన్ని కలిసి వచ్చాయి కదండి. మామూలుగా ప్రతి శనివారము స్వామివారికి శనివార వ్రతం చేసుకుంటాను కదా. మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నానండి. కాకపోతే తులసిమాల అయితే వేయలేదనమాట స్వామివారికి. మాకు తిరుపతిలో బాగా వర్షాలు పడుతున్నాయండి. మా హస్బెండ్ మార్నింగ్ తులసిమాల తీసుకురాలేదు, బయట ఎక్కడ కనిపించలేదంట, తీసుకురాలేదు. ఇంకా మామూలుగానే పూజ చేసుకున్నానండి మార్నింగ్. ఈవినింగ్ కింద అపార్ట్మెంట్లో తులసి మొక్కలు ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి కొన్ని తులసి దళాలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా మాల అయితే కట్టానన్నమాట. ఇంక ఈవినింగ్ 5:30 లోపల ఇల్లు వాకిలి అన్ని శుభ్రం చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ధనత్రయోదశి రోజు ఈ గుమ్మం దగ్గర పెట్టే యమదీపం గురించి ఇప్పుడు యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ వస్తున్నాయి కదండి. నాకు తెలిసిందైతే చెప్తాను. ఇదివరకు రోజుల నుంచి ఈ యమదీపం పెట్టడం అనేది చాలా మంది కుటుంబాలలో ఆచారంగా ఉండేదండి. కొంతమంది చేసేవాళ్ళు, కొంతమంది చేసేవాళ్ళు కాదనమాట. అయితే పెద్దవాళ్ళకి ఇది యమదీపం అని తెలియకపోయినా దీపావళికి 2 రోజుల ముందు నుంచే గుమ్మం ముందు దీపాలు పెట్టడం అనేది చాలా మంది కుటుంబాలలో ఆచారంగా అయితే ఉంటుందండి. అంటే మామూలుగా ఈ రోజు ధనత్రయోదశి, రేపు నరక చతుర్దశి, మూడో రోజు దీపావళి అమావాస్య, నాలుగో రోజు బలిపాద్యమి, ఐదో రోజు యమద్వితీయ అని ఇలా 5 రోజుల పండగగా దీపావళి చేసుకునేవాళ్ళు కదండి పూర్వకాలంలో. ఆ తర్వాత మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా గుమ్మం ముందు దీపాలు పెట్టుకుంటాం కదా, అలా మొదలైందేనండి ఇది. యమదీపం అని స్పెషల్ గా పెట్టకపోయినా దీపావళికి 2 రోజుల ముందు నుంచి గుమ్మం ముందు దీపాలు పెట్టుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉన్న ఆచారమే. ధనత్రయోదశి రోజు యమదీపానికి సంబంధించి ఒక కథ అయితే ఉందండి పురాణాలలో. ఒక రాజుగారి కుమారుడు అల్పాయుష్ కలవాడు. అది తెలుసుకున్న రాజుగారి కోడలు ఇంటి ముందు ఈ ధనత్రయోదశి రోజు దీపం వెలిగించి పక్కనే పళ్ళెంలో గోల్డ్ కాయిన్స్ అయితే పెట్టి దీపం వెలిగిస్తుంది. ఆ పళ్ళెంలోని గోల్డ్ కాయిన్స్ మెరుస్తాయండి ఆ దీపం వెలుక్కి. అప్పుడు వచ్చిన యమభటులు ఒక్క నిమిషం ఆగుతారనమాట. అలా ఆగిన వెంటనే యమగడియలు అయితే దాటిపోతాయండి. సమయం దాటిపోతుందని అప్పుడు వచ్చిన యమభటులు అయితే వెనక్కి వెళ్ళిపోతారనమాట. అందుకనే ధనత్రయోదశి నాడు సాయంత్రము యమదీపాలు వెలిగిస్తారు. ఈ రోజున దీపం వెలిగించడం వల్ల అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని ఇలా ధనత్రయోదశి రోజు ఈవినింగ్ దీపారాధన చేయమని పెద్దవాళ్ళు చెప్పారండి. అంతేకాని ఉప్పులో దీపారాధన చేయమని కానీ, లేకపోతే ఏదైనా ముగ్గులు వేసి పెట్టమని కానీ ఇలాంటివైతే ఏమీ చెప్పలేదన్నమాట. మామూలుగా మనం దీపావళి అప్పుడు తర్వాత కార్తీక మాసంలో ఎలా అయితే దీపాలు వెలిగించుకుంటామో మామూలుగా అందరూ ఒక్క దీపం వెలిగించమని చెప్తున్నారండి. అలా ఏమీ కాదు. గుమ్మానికి ఎడం పక్క కుడి పక్క రెండు పక్కల కూడా 2 దీపాలు వెలిగించి యమధర్మరాజునికి దండం పెట్టుకుంటే మనకేమైనా అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. అంతే. నేనైతే ఇలా సింపుల్ గానే చేసుకుంటానన్నమాట. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత తులసికోట దగ్గర దీపం పెట్టుకున్నానండి. బాగా గాలి వస్తుంది, వర్షం స్టార్ట్ అయిందనమాట. 3-4 డేస్ నుంచి తిరుపతిలో బాగా వర్షాలు పడుతున్నాయండి. గట్టిగా వర్షం పడిందంటే తులసికోట దగ్గర పూజ చేసుకోవడం వీలు పడదు నాకు. బాల్కనీ అంతా వర్షం పడుతుందనమాట.
బాల్కనీలోనే తులసి కోట ఉంది కాబట్టి వర్షం పడిన రోజైతే పూజ చేసుకోలేనండి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఈలోగా ఫాస్ట్‌గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు టైం 6:30 అలా అవుతుందండి. 6 ఓ క్లాక్ ఇంట్లో పూజ మొదలుపెట్టాను. ఇంట్లో ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత గోవిందనామాలు అవన్నీ చదువుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా గుమ్మం దగ్గర అయితే దీపాలు పెడుతున్నాను. ధనత్రయోదశి రోజు యమధర్మరాజు దీపం అని కాదు కానీ మామూలుగా దీపావళికి 2 రోజుల ముందు నుంచి మా ఇంట్లో అయితే ఇలా దీపాలు అయితే పెట్టుకుంటామండి. అందుకనే పెడుతున్నాను. యమధర్మరాజుని తలుచుకొని దీపం పెడితే తప్పేమీ లేదండి. మనకు ఆచారం లేకపోయినా ఆచరించడంలో తప్పైతే ఏమీ లేదనమాట. కాకపోతే వేరే వేరే పూజలు కాకుండా జస్ట్ ఇలా ఒక 2 దీపాలు పెట్టుకుంటే నష్టమైతే ఏమీ లేదు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.